ఇండియా నుంచి USకి మన పేరెంట్స్ అయినా ఇన్లాస్ అయినా రావాలంటే ఎవరైనా కూడా కనీసం ఒక 3 months 6 months ప్రియారే కదా మనం టికెట్ బుక్ చేస్తాము. అలానే మేము కూడా బుక్ చేసాము. మాకేం తెలుసు ఇలా వారు వస్తుంది ఈ రోజున అని. ఏ రోజైతే ప్రయాణం చేయాల్సి ఉందో మా అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు ఇండియా నుంచి USకి అదే రోజున వారు డిక్లేర్ చేశారు. మరి ఇంకా ఫియర్ ఎలా ఉంటుంది? ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియోలో సెండ్ ఆఫ్ చేసే వాళ్ళ డాటర్కి, పికప్ చేసుకునే మాకు ఇంకా మాటల్లో కూడా మేము చెప్పలేమన్నమాట. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇవాళ వారు, రేపు వేరే ఏమైనా రావచ్చు. ఇలా టైట్ రెస్ట్రిక్షన్స్ మధ్య పెద్దవాళ్ళు ప్రయాణం చేస్తుంటే వాళ్ళకి ఎలాంటి ధైర్యం చెప్పాలి, అండ్ వాళ్ళు వాళ్ళతోటి ఫస్ట్ టైం వస్తుంటే ఏవేవి తీసుకురావాలి, సెక్యూరిటీ చెక్లో ఎలా ఆన్సర్ చేయాలి, వాళ్ళతోటి ఏవి తీసుకురావచ్చు, ఏవి తీసుకురాకూడదు, తీసుకురానివి ఎలా పంపించాలి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్గా మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియో లైక్ చేసి డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఇంతకీ వాళ్ళు అనుకున్న టైంకి రీచ్ అయ్యారా, లేదా మధ్యలో ఏమైనా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయా, డిలే అయినాయా? ఒకవేళ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయితే, డిలే అయితే ఎలా రాగలిగారు? ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. And one more important point in this video ఏం కవర్ చేయబోతున్నానంటే, ఒకవేళ పిల్లలు అంటే మనము New York, New Jersey, Chicago and Atlanta or ఇంకా టైర్ 1 స్టేట్ సిటీస్లో కాకుండా చిన్న స్టేట్స్లో ఉంటున్నప్పుడు పేరెంట్స్ అరైవల్ పెద్ద స్టేట్స్లో ఉంటే వాళ్ళని ఎట్లా అయితే అలవకుండా, because 20-24 hours fly చేసిన వాళ్ళకి ఒకవేళ మనకు పెద్ద స్టేట్స్లో ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా మనకు అనిపించినప్పుడు, ఫ్రెండ్స్ కూడా లేనప్పుడు ఎలా అయితే మనం వాళ్ళని సేఫ్గా అండ్ వితౌట్ ఫీలింగ్ టయర్డ్ మన ఇంటికి తీసుకొస్తామో అది కూడా నేను ఈ వీడియోలో కవర్ చేశాను. సో తప్పకుండా వాచ్ చేయండి. సో అలా వాళ్ళు హైదరాబాద్లో ఫ్లైట్ అయితే బోర్డ్ చేసేసారు. మా సిస్టర్ ఇన్ లా ఫ్యామిలీ అంతా వాళ్ళకి బాయ్ బిడ్ చేసింది. మా ఇన్ లాస్ కూడా చాలా ఎక్సైటెడ్గా ఫ్లైట్ అయితే బోర్డ్ చేసేసారు. ఆ రోజు స్పెషల్ ఏంటంటే Mother's Day. So after 2 years ఆ సన్ అండ్ మదర్ కలవటం, ఆ ఎమోషన్స్, అలానే వాళ్ళ డాటర్ ఇన్ లాని వాళ్ళ నాని కలవడం, టోటల్ ఎమోషన్స్ అయిపోయారు అందరూ. అయితే మామూలుగా అందరూ బొకేలు ఇచ్చుకోవటం ఇలా చేస్తూ ఉంటారు కదా. So we're not too cinematic, అంత సినిమాటిక్ అయితే కాదు. సో వాళ్ళని పికప్ చేసేసుకుని, ఇది అట్లాంటా కాబట్టి మేము వెళ్ళడానికి Nashville, it's a long drive, around 5 hours drive. So మధ్యలో మేము హాట్ హాట్గా బిర్యానీ అయితే హైదరాబాద్ హౌస్లోకి వెళ్ళి పికప్ చేసేసుకుని మంచిగా టీ తాగించేసేసి రెస్ట్ ఏరియాలో అయితే చక్కగా డిన్నర్ చేసేసి దారిలో గ్యాస్ స్టేషన్లో గ్యాస్ కొట్టించుకుంటూ అలా ఇంటికి వెళ్ళేసరికి నైట్ 12 అయ్యింది. టిప్ నెంబర్ 1 ఏంటంటే, ఇలాంటి రెస్ట్రిక్టివ్ ఎన్వైర్న్మెంట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు మనమైనా మన పెద్దవాళ్ళైనా ideally 4 hours to 4.5 hours before ఎయిర్పోర్ట్లో ఉండమంటారు కదా ఇంటర్నేషనల్ ట్రావెల్ అయితే. So be 1 hour ahead, like 5.5 hours ahead కానీ మనం ఎయిర్పోర్ట్లో ఉండగలిగితే మనం చుట్టుపక్కల వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ అసలు ఏం జరగబోతుంది ఏమన్నా ఇన్ఫర్మేషన్ కూడా మనకి చాలా ప్రొయాక్టివ్గా తెలుసుకోవచ్చు అనమాట. So first step is better be 5.5 hours ahead on the boarding time అనమాట. టిప్ నెంబర్ 2 ఏంటంటే, వీల్ చైర్ బుక్ చేస్తాము, డెఫినెట్లీ మనం బుక్ చేస్తాం అనుకోండి. సో ఒకవేళ mother in law, father in law or mom and dad ఎవరు ట్రావెల్ చేస్తున్నా ఒకళ్ళు వీల్ చైర్ అతని గైడెన్స్లో ఉండి ఇంకొకళ్ళు ఇక్కడ నుంచి డాటరో లేకపోతే సన్నో ఒకళ్ళతోటి గైడెన్స్ ఇస్తూ ఉంటే సో వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. టిప్ నెంబర్ 3 ఏంటంటే, వాళ్ళతోటి డెఫినెట్గా చార్జర్స్తో పాటు పవర్ బ్యాంక్ అయినా అడాప్టర్స్ అయినా, ఇంటర్నేషనల్ ట్రావెల్లో అడాప్టర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను మా పేరెంట్స్కి మిస్ చేశాను, ఇన్లాస్కి అయితే చెప్పాను డెఫినెట్గా తెచ్చుకోమని. సో వాళ్ళకి ఎయిర్పోర్ట్స్లో అడాప్టర్స్ యూజ్ చేసి వాళ్ళు చార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఎంటీ వాటర్ బాటిల్ అయితే ఒకటి క్యారీ చేయమని చెప్పండి. వాళ్ళు ఎక్కడైనా వాటర్ ఫిల్లింగ్ స్టేషన్స్లో వాటర్ అయితే క్యారీ చేసుకోవచ్చు. And definitely currency also is very very important. If they coming to US or anywhere else, dollars అయితే మనకుంటే వాళ్ళకి ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి మనీ చేతిలో ఉన్నాయన్న ధైర్యం అయితే వాళ్ళకు ఉంటుంది. టిప్ నెంబర్ 4 ఏంటంటే, వాళ్ళతోటి ఎక్కువ లగేజ్ అయితే పంపించకండి. For example 23 into 2 per person అంటే 23 into 4 అయితే తేవచ్చు. So too much of luggage is like frustrating. Next thing ఏంటంటే, ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, మనకి ట్రాన్సిట్ ఉంటుంది కదా, be it Qatar or Doha, transit time ఎక్కువ పెట్టుకోండి. So 3.5-4 hours is not at all sufficient. 7 to 8 hours అయితే డెఫినెట్గా వీళ్ళకి వర్కౌట్ అయిపోతుంది, ఫస్ట్ టైం వచ్చే పేరెంట్స్కి కానీ ఫస్ట్ టైం వచ్చే ఇన్లాస్కి కానీ.
అమెరికాలో రెస్ట్ ఏరియాస్ అనమాట ఇవి. సో రెస్ట్ ఏరియాలోకి వచ్చి మా అత్తయ్య గారు వాళ్ళని పిక్ చేసుకుని ఎయిర్పోర్ట్లో లంచ్, డిన్నర్ మధ్యలో మేము పిక్ చేసుకున్నాము. చూసారు కదా, ఇక్కడ డిన్నర్ చేసేసి మంచిగా బిర్యానీ, చికెన్ బిర్యానీ. వర్షం పడతా ఉంది కానీ ఇక్కడ సిట్అవుట్ ఏరియాస్ ఉంటాయి కదా, ఈ సిట్అవుట్ ఏరియాస్లో కూర్చుని అట్లాంటా నుంచి నాష్విల్కి వెళ్ళేసరికి నైట్ అయితే 12 అయిపోతుంది. అప్పుడు దాకా ఎందుకనేసి ఇక్కడ తినేసి వెళ్ళిపోదామని ఇక్కడ కూర్చుని తింటున్నాం అనమాట.
ఎందుకు ఈ కప్పు చేపెట్టినా?
వద్దొద్దు, చేయి పెట్టొద్దు.
ఏ వద్దు వద్దు, పాడైపోద్ది.
పాడైపోద్ది.
పోతుంది.
పోద్ది.
తెచ్చిందే 2 రోజులు కానీ.
పోదు గాలి.
ఈ నమ్మలేక మొక్క వెయిట్ చూడడం, చెయ్యి పెట్టడం.
ఎందుకంటే ఇలాంటి ఫుడ్ మా నేషనల్లో దొరకదు. అట్లాంటి వచ్చాము కాబట్టి తెచ్చుకుంటా కనీసం 2 రోజులు.
అయితే వాళ్ళని ఫ్లైట్ బోర్డ్ అవ్వబోయే ముందు మంచిగా వాష్రూమ్స్ యూజ్ చేసుకోమనండి. చక్కగా వాష్రూమ్స్ యూజ్ చేసుకుంటే వాళ్ళకి టేక్ ఆఫ్ అప్పుడు వాళ్ళకి that's okay. And వాళ్ళకి బాత్రూమ్ ఎలా యూజ్ చేయాలో కూడా మీరు ముందుగానే యూట్యూబ్ వీడియోస్ చూపించండి.
ఓవరాల్ యుఎస్లో రెస్ట్ ఏరియాస్ the best అని చెప్పొచ్చు. అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కనే బుక్స్ ఉంటాయి.
చదువుకోవడానికి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయా అని. మేము ఆ బుక్సే రఫ్ పేపర్స్ కింద ఏమన్నా ట్రాష్ లాగా వేసుకోవడానికి తీసుకొని తిన్న తర్వాత అదే ట్రాష్ క్యాన్లో అయితే పడేసాము. మన ఇండియన్ మెంటాలిటీ కదా. అయితే ఇదేమో దీని లోపల వాష్రూమ్స్ ఉంటాయి. ఇక్కడేమో కూర్చుని తినేవన్నమాట. మీకు అక్కడ బెంచెస్ లాగా లోపల డోమ్స్ కూడా ఉన్నాయి కదా, మేము ఇప్పుడు అక్కడే కూర్చుని తిన్నాము. ఇదైతే కార్ పార్కింగ్, ఇదంతా గవర్నమెంట్దే అనమాట. సో ఏంటంటే మనకి మనం కట్టే ట్యాక్సెస్కి ఇంత మంచిగా వీళ్ళు మెయింటైన్ చేస్తారు. ఇదేమో చూడండి, rest area number 34 Gordon County అని ఉంది కదా. సో ఈ సిటీకి, ఈ కౌంటీ అంటే ఈ రీజియన్కి ఇది రెస్ట్ ఏరియా. అయితే లోపల వాష్రూమ్స్ మెన్ ఉమెన్ అలా ఉంటాయి, నీట్లీ మెయింటైన్డ్. సో మనం కొంచెం దూరం డ్రైవ్ చేసినప్పుడు మధ్య మధ్యలో హాప్ ఆన్ హాప్ ఆఫ్ అయ్యి మనం బ్రేక్స్ తీసుకుంటూ, ఎక్కువగా కార్ డ్రైవింగ్స్ కదా మనకి ఇక్కడ బస్సెస్ ట్రైన్స్ అలా ఉండవు. సో రెస్ట్ ఏరియాస్ని ఇంత అద్భుతంగా మెయింటైన్ చేస్తారు, మనం కూడా ఇంత హ్యాపీగా వాటిని యూజ్ చేసుకుంటాం. And neatly maintain, you will not see anywhere any workers doing something or like that. But everybody వాళ్ళ వాళ్ళ డ్యూ డెలిజెన్స్, వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని పాటిస్తారనమాట.
నెక్స్ట్ థింగ్, వాళ్ళు సమ్మర్లో ట్రావెల్ చేస్తున్నప్పటికీ కూడా స్లైట్ స్వెటర్స్ అంటే లైట్ వెయిట్లో స్వెటర్స్ ఉంటాయి కదా, అవైతే తెచ్చుకోమని చెప్పండి. వాళ్ళతోటి వేసుకుని వస్తే ఇంకా ఇంకా మంచిది. సో బ్యాగేజ్లో పెట్టుకోకుండా వాళ్ళతోటి వేసుకుని వస్తే ఫ్లైట్లో అయినా ఎయిర్పోర్ట్స్లో అయినా చల్లగా ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ యూస్ఫుల్. ఇమ్మిగ్రేషన్లో కానీ వేరే ఎక్కడైనా బీ బ్రేవ్, బీ కాన్ఫిడెంట్. కళ్ళల్లోకి చూసి సమాధానం చెప్పమని చెప్పండి. క్వశ్చన్స్ ఏమేమి అడుగుతారు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. But whatever they speak, they need to speak with confidence. Mostly అన్ని టిప్స్ నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. ఏదైనా టిప్ కానీ నేను మిస్ అయి ఉంటే మీరు నాకు కమెంట్స్ రూపంలో తెలియపరచండి. మేమైతే ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యి వాళ్ళ జర్నీ చాలా స్మూత్గా అనిపించింది. వాళ్ళైతే చాలా ఎగ్జైటెడ్గా. అలానే నెక్స్ట్ వీడియో ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. అయితే వాళ్ళు ఏమి తీసుకొచ్చారు, వాళ్ళ పార్సిల్లో ఏమి తీసుకురాలేదు, ఎందుకు తీసుకురాలేదు, అండ్ వాళ్ళతో పాటు తీసుకురాని ఐటమ్స్ షిప్మెంట్లో వేసి వచ్చారు కాబట్టి ఆ షిప్మెంట్లో ఏమున్నాయి.